తెలంగాణ భారతీయ జనతా పార్టీలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఎప్పుడైతే మల్కాజిగిరి అభ్యర్థిని బీజేపీ ఖరారు చేసిందో దాని మీద ఆశలు పెట్టుకున్న ఆశావహులు తీవ్ర స్థాయిలో భారతీయ జనతా పార్టీ మీద అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక దేవేందర్ గౌడ్ కుమారుడు వీరేంద్ర గౌడ్ మల్కాజిగిరి ఎంపీ స్థానం మీద ఆశలు పెట్టుకున్నారు. గతంలో ఎన్నో సందర్భాల్లో ఆయన మల్కాజిగిరి ఎంపీగా పోటీ చేస్తాను, బీజేపీ మద్దతు ఉండాలని బీజేపీ అధిష్టానానికి విజ్ఞప్తులు పెట్టుకున్నారు. సానుకూలంగానే స్పందించారు బీజేపీ పెద్దలు కూడా. కానీ తీరా సమయానికి వీరేంద్ర గౌడ్ను కాదని ఆ ఈటల రాజేందర్కి ఆ టికెట్ను కన్ఫర్మ్ చేసినట్టు కూడా తెలుస్తోంది. ఇక వీరేంద్ర గౌడ్ ఈ విషయంలో చాలా అసంతృప్తికి లోనయ్యారు. ఆయన ఢిల్లీ హుటాహుటిన ఢిల్లీ వెళ్ళి ఆ పరిస్థితి తేల్చుకునేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి బీజేపీ పెద్దలతో సమావేశం ఉంది. పార్లమెంటరీ బోర్డు సమావేశం తర్వాత ఆయన వ్యక్తిగతంగా జేపీ నడ్డాని, అమిత్ షాని కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆయన భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తారని కూడా బీజేపీలో చర్చ జరుగుతోంది. ఆ తర్వాత మరొక కీలక నాయకుడు కూన శ్రీశైలం గౌడ్ కుత్బుల్లాపూర్ బీజేపీ నుంచి మొన్న ఇదే అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కూడా మల్కాజిగిరి ఎంపీ స్థానం పట్ల ఆశలు పెట్టుకున్నారు. అధిష్టానానికి ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేశారు. ఆయన కూడా ఆయనకు కూడా సానుకూల ఒక ఆమోదయోగ్యమైన వాతావరణం వచ్చింది బీజేపీలో. కానీ తీ తీరా చివరి నిమిషంలో ఆయనను కూడా బీజేపీ అధిష్టానం కాదంది, పక్కన పెట్టింది. ఈ నేపథ్యంలో కూన శ్రీశైలం గౌడ్ కూడా పార్టీ వీడే యోచనలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు సాయంత్రం ఆయన ముఖ్య అనుచరులతో భేటీ నిర్వహిస్తున్నారు. ఆ భేటీలో భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించే అవకాశం ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఒక కీలక సమావేశాలు, ఇటు వీరేంద్ర గౌడ్ ఢిల్లీలో ఉన్నారు, కూన శ్రీశైలం కూడా ఢిల్లీ వెళ్ళే ఆలోచనలో ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్క సీట్ను అనౌన్స్ చేస్తేనే ఈ రకమైన నిరసనలు వెల్లువెత్తుతుంటే ఇక పదిహేడు లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత భారతీయ జనతా పార్టీలో ఏ మేరకు అసంతృప్తి జ్వాలలు రగులుతాయో అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక మల్కాజిగిరి పార్లమెంట్ స్థానాన్ని ప్రకటించిన నేపథ్యంలోనే ఇలాంటి నిరసనలు వెల్లువెత్తుతుంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అసంతృప్తులు బయటకు వస్తారన్న అంశం పట్ల ఆసక్తికర చర్చ జరుగుతోంది.